ఓం శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులకు dasara నవరాత్రుల శుభాకాంక్షలు. అమ్మ ఆదిశక్తి దేవీ నవరాత్రుల్లో అమ్మ ఆదిశక్తిగా అనేక అవతారములనెత్తి రాక్షస సంహారం చేసి ఎల్ల లోకాలను కాపాడినటువంటి జగజ్జనని లీలలు అమోఘం, అద్భుతం. మరి ఈ నవరాత్రి వేళల్లోపట ఈరోజు నుండి మనము దేవీ భాగవతంలోని ఆదిశక్తి యొక్క లీలలను కథలు కథలుగా రోజు ఒకటిగా మనము చెప్పుకుందాం. ఈ నైమిషారణ్యంలో శౌనకాది మహామునులకు సూత మహాముని కథలు చెప్తూ ఉన్నాడు. అందులో ఈరోజు మధుకైటభుల యొక్క కథ. మధుకైటభులు అనేవారు ఇద్దరు రాక్షసులు. వారు పాలసముద్రంలో శేషతల్పం మీద విష్ణువు నిద్రపోతున్నటువంటి సమయంలో అతడి యొక్క రెండు చెవుల నుండి ఇద్దరు రాక్షసులు పుట్టుకొచ్చి నీటిలో ఈతలు కొడుతూ అసలు మా పుట్టుకకు ఆధారం ఏమిటా అని ఆశ్చర్యపోతూ ఉన్నారు. వారిలో కైటభుడు అనేవాడు మధుతో మహాసముద్రానికి ఏదో ఒక ఆధారం తప్పకుండా ఉండే ఉంటుంది అన్నారు. వారలా అనగానే ఆకాశం నుంచి ఒక మాట వారికి వినిపించింది. వినిపించగానే ఇదేదో శక్తి తేజస్సే, ఇది ఆదిశక్తి తేజస్సులాగుంది అని నిశ్చయించుకొని ఆ మాటను పట్టుకొని వెయ్యేళ్ళు ఇద్దరు తపస్సు చేశారు. ఆ తపస్సుకు మెచ్చుకొని అమ్మ భవానీమాత వరం కోరుకోమని చెప్పింది. వాళ్ళు ఏమన్నారంటే, మాకు స్వేచ్ఛా మరణం కావాలి, అంటే మేము అనుకున్నప్పుడు మాత్రమే మాకు మరణం సంభవించాలి అన్నారు. అమ్మ కూడా తదాస్తు అని చెప్పింది. అంతలో వాళ్ళకి ఇంకా వరగర్వం అయిపోయింది. అంతలోనే వాళ్ళు అలాగే జలంలో సంచరిస్తూ ఉన్నారు. ఒకచోట బ్రహ్మను వాళ్ళు చూశారు, పిలిచి కవ్విస్తూ నీవు మాతో యుద్ధం చేదురా అని పిలిచారు. మాతో యుద్ధం చెయ్యి, యుద్ధం చేయకపోతే నీ పద్మాసనాన్ని వదిలేసుకొని ఎక్కడికైనా పారిపో అన్నారు రాక్షసులు బ్రహ్మతో. బ్రహ్మ భయపడి యోగ సమాధిలో ఉన్నటువంటి విష్ణువుతో, మేల్కో నాయనా, ఇద్దరు రాక్షసులు నా వెంట పడ్డారు, వాళ్ళు నన్ను సంహరిస్తారు అని అడిగాడు. కానీ శ్రీ మహావిష్ణువు తన యోగ నిద్ర నుండి లేవలేదు. అప్పుడు బ్రహ్మ ఆదిశక్తి అయినటువంటి యోగ నిద్రను ప్రార్థన చేశాడు. తల్లి, ఈ రాక్షసుల నుండి కాపాడడానికి విష్ణువు నువ్వు లేవగొట్టు, లేదా నువ్వే నన్ను కాపాడు అని మొరపెట్టుకున్నాడు బ్రహ్మ. వెంటనే యోగ నిద్ర విష్ణువును విడిచిపెట్టి వెళ్ళిపోయింది. విష్ణువు నిద్ర లేచేసరికి బ్రహ్మ పరమానందభరితమయ్యాడు.
అయితే అప్పుడు ఈ యొక్క శౌనకాది మహామునులకు ఒక అనుమానం వచ్చింది. అసలు సృష్టి స్థితి లయకారకులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, మరి ఆ ముగ్గురులో విష్ణు ఉత్తముడని అందరు చెప్పుకుంటారే, అలాంటి విష్ణువును యోగం నిద్ర ఆవహించినప్పుడు అతని శక్తి తేజస్సు ఏమైపోయాయి? ఆదిశక్తి ఇతన్ని మించిన శక్తి ఎలా కలిగింది? ఆదిశక్తికి విష్ణువే సర్వసంపన్నుడని అందరి విశ్వాసం. మరి నువ్వు శక్తి మాత్రమే అన్ని శక్తులకు మూల కారణమని అంటూ ఉన్నావు, అలా నువ్వు అమ్మను ప్రార్థించావు, దాని గురించి చెప్పమని కోరారు శౌనకాది మహామునులు సూత మహాముని. వెంటనే వారి యొక్క ప్రశ్నలకు సమాధానంగా, మునులారా, మీరు అడిగిన దానికి సమాధానం శ్రద్ధగా వినండి. నారదుడు మొదలైనటువంటి వారందరూ కూడా అంతు చిక్కనటువంటి శక్తి ప్రభావాన్ని అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు. విష్ణువే సర్వశక్తివంతుడని భ్రమపడుతూ ఉన్నారు. అలాగే కొందరు శివుడే పరదైవమని, మరికొందరు సూర్యుడని, మరికొందరు అగ్ని అని, మరికొందరు చంద్రుడని, ఇంద్రుడని, కొందరు ఏదేదో అని మాయల్లో పడిపోయి రకరకాలుగా అభిప్రాయాలు చెబుతూ ఉన్నారు. ఎవ్వరు ఎటువంటి ప్రమాణాలు చెప్పినప్పటికీ కూడా అన్ని ప్రమాణాలకు అతీతమైనటువంటి పరాశక్తి మాత్రమే నిజమైనటువంటి శక్తి. అది విష్ణువులో ఉంటుంది, శివుడిలో ఉంటుంది, సూర్యుడిలో, వాయువులో, అగ్నిలో, అన్నిటిలో మనకు కనబడుతూ ఉంటుందన్నమాట. అలా శక్తి చేత మేల్కొనబడినటువంటి విష్ణువు బ్రహ్మను చూసి, నువ్వు తపస్సు చేయకుండా ఇక్కడెందుకు ఉన్నావు, నీ బాధకు అసలు కారణం ఏంటి అని అడిగాడు. ఆ ఇంకా నాకు తపస్సు ఒక్కటే తక్కువైపోయిందా, నీ చెవుల నుండి నువ్వు నిద్రపోయినప్పుడు ఇద్దరు రాక్షసులు పుట్టినరు, వాళ్ళు మధుకైటభులు, నన్ను చంపుతామని యుద్ధానికి పిలుస్తున్నారు అని చెప్పగానే విష్ణువు నవ్వుతూ, ఆహా, నువ్వు దీనికే భయపడుతున్నావా, నేనెంతమంది రాక్షసులను చంపలేదు, నువ్వు దీనికే పారిపోయి వచ్చేసినావా, పద యుద్ధం చేద్దాం అని చెప్పాడనమాట. ఇంకా అప్పుడే రాక్షసులు ఏమన్నారు, ఓహో నువ్వు ఇలా అనుకుంటున్నావా, దా యుద్ధానికి రా అని కవ్వించారు. అప్పుడు విష్ణువు బ్రహ్మను తన వెనక్కి పిలుచుకొని రాక్షసులతో, తెగ వాగుతున్నారే, మదమెక్కింది కాబోలు మీకు, అందుకే ఇట్లా మాట్లాడుతున్నారు, రండి యుద్ధం చేద్దామని పిలిచాడు. ఇంకా దేవి ఆకాశం వైపు నుండి చూస్తూనే ఉంది. అప్పుడు విష్ణువు మధుకైటభులు యుద్ధాన్ని ప్రారంభించారు. సముద్రం పొంగి పొరలుతూ ఉంది. మధుడు అలసిపోవడం చూసి కైటభుడు విష్ణువుతో మళ్ళీ యుద్ధాన్ని ఆరంభించారు. రాక్షసులు ఇద్దరు కలిసి పోరాడుతుంటే విష్ణువుకు క్రమక్రమంగా నీరసం వచ్చేసింది. అతడికి ఏం చేయాలో పాలుపోలేదు. రాక్షసులను ఎలా జయించాలి, ఏదైనా ఒక ఉపాయం కావాలి, తనకు దిక్కేమిటి అని ఇలా అనుకుంటూనే ఉండగా రాక్షసులతో యుద్ధం చేయడానికి శక్తి చాలకపోతే మాకు దాసుడివై దండం పెట్టు, లేకపోతే నిన్ను మొదట చంపుతాం, తర్వాత బ్రహ్మను చంపేస్తామని అన్నారు. దానికి విష్ణువు చాలా బాధపడుతూ ఉన్నాడు బాధపడుతున్నాడు. కానీ సౌమ్యంగా వారితో అలసిపోయినటువంటి వాళ్ళను, వెనక్కు తిరిగేటువంటి వాళ్ళను, భయపడినటువంటి వాళ్ళను, యుద్ధంలో పడిపోయినటువంటి వాళ్ళను ఎదిరించడం వీరుడి యొక్క ధర్మం కాదు. అది అలా ఉంచితే మీరేమో ఇద్దరున్నారు, నేనేమో ఒక్కడున్నా, మరి నేను కొంచెం విశ్రాంతి తీసుకుంటా అనగానే అదే యుద్ధ ధర్మం కదా అని అడగగానే సరే అయితే నీవు కొంచెం సేపు విశ్రాంతి తీసుకొని చెప్పారనమాట. అప్పుడు విశ్రాంతిలో శ్రీ మహావిష్ణువు దివ్య దృష్టితో చూస్తూ ఉన్నాడు, అసలు ఈ రాక్షసులకింత బలం ఎలా వచ్చింది అని. అప్పుడు అతడికి ఆ దేవి ఇచ్చినటువంటి వరము గుర్తుకు వచ్చింది. అంతలోనే ఆ విష్ణువు అమ్మను ప్రార్థించాడనమాట. నేను దుర్మార్గులతో అనవసరంగా యుద్ధం చేశానే, వీరు పరాశక్తి నుంచి స్వేచ్ఛామరణాన్ని పొందారే, వీరిని ఎలా చంపడం అని ఆందోళన పడసాగాడు. చివరకు అతడు మళ్ళీ అమ్మను జగదాంబనే ప్రార్థించాడు. తల్లి, నీ సహాయం లేకుండా నేను ఈ రాక్షసులను చంపలేను, ఆ మీదు మిక్కిలి వాళ్లే నన్ను చంపేసేలాగున్నారు, నువ్వే వీళ్ళకు వరం ఇచ్చినావు, వీళ్ళు చచ్చే ఉపాయాన్ని కూడా నువ్వే చెప్పాలమ్మా అని దీనంగా వేడుకున్నాడు శ్రీ మహావిష్ణువు. అప్పుడు దేవి చిరునవ్వు నవ్వి, రాక్షసుల మీద నా మాయ కప్పివేస్తాను, వారిని నువ్వు జయిస్తావు అని చెప్పి అదృశ్యమైపోయింది. రాక్షసులు విష్ణువుతో అంటున్నారు, ఓడిపోతానని ఎందుకు భయపడుతున్నావు? ఆ శూరులకు జయము అపజయం అంతా ఒకటే కదా, ఏదైనా అపజయం కావచ్చు జయం కావచ్చు, నువ్వెప్పుడు కూడా రాక్షసులను సంహరిస్తూనే ఉన్నావు కదా అంటూ గేలి చేశారు రాక్షసులు. ఆ మాటకు విష్ణువు మండిపడి రాక్షసులతో తలపడి వాళ్లను పిడికిలతో పొడిచేశారు. వాళ్ళు రక్తం కక్కుకుంటూ కింద పడిపోయారు. ఇలా వారిద్దరి మధ్య ముష్టి యుద్ధం సాగింది. విష్ణువు కూడా సొమ్మసిల్లి రక్తం ఓడుతూ ఉన్న సమయంలో ఆకాశం వైపు దేవిని చూసి నమస్కారం చేశాడు. అయితే అప్పుడు దేవి ఏం చేసింది? ఆకాశం నుండి రాక్షసులపైన మన్మధుడి బాణం లాంటి చూపులను ప్రసరించింది. ఆ దెబ్బతో వారు యుద్ధం మాట మర్చిపోయి మోహపాశానికి చిక్కిపోయారు. అప్పుడు శ్రీ మహావిష్ణువుకు అర్థమైపోయింది. ఆ రాక్షసులతో ఏమంటున్నారంటే, నేను ఎంతోమంది రాక్షసులను చూశాను, ఆ యుద్ధ విద్యలో మీ అంత ఆరితేరిన వాళ్ళు ఎవ్వరు లేరు, మీతో సమానమైనటువంటి వారు ఎవ్వరు లేరు, మీ యుద్ధ నైపుణ్యం చూసి నాకెంతో సంతోషమైంది, మీ కోరిక ఏదైనా ఉంటే చెప్పండి, నేను తీరుస్తానని చెప్పాడు. దానికి నవ్వుతూ రాక్షసులు, మీరు మాకేం వరం ఇస్తారు, కావాలంటే మీకే నేను వరమిస్తా, కోరుకోమని విష్ణువును చెప్పారు. అదే అదనుగా భావించినటువంటి విష్ణువు మీరు నాకు ఇచ్చినటువంటి మాట మీద నిలబడేటట్టయితే, మీరు వరం ఇస్తానన్న మాటను గుర్తించుకొని నాకు నా చేతిలో మీరు చనిపోయేటట్టుగా వరం ఇవ్వాలి అని కోరాడు శ్రీ మహావిష్ణువు. దానికి వాళ్ళు రాక్షసులు మధుకైటభులు ఏమంటున్నారంటే, సరే నీ చేతిలో చనిపోతాం, కానీ నీరు లేని విశాలమైనటువంటి ప్రదేశంలో మాత్రమే మమ్మల్ని చంపు, అలా అయితేనే నీ చేతిలో మేము చనిపోతామని చెప్పారు మధుకైటభులు. అలాగే అంటూ విష్ణువు తన తొడలను తన తొడలను చాలా పెద్దదిగా చేశాడు. రాక్షసులు కూడా వాళ్ళ శరీరాన్ని పెద్దగా చేస్తున్నారు. మళ్ళీ విష్ణువు తొడలను పెద్దగా చేస్తున్నాడు, రాక్షసులు కూడా తమ శరీరాన్ని పెద్దగా చేస్తూ ఉన్నాడు. అలా చేస్తూ చేస్తూ వెళ్ళగా చివరికి శ్రీ మహావిష్ణువు తొడలు మాత్రమే చాలా విశాలంగా అయ్యాయి సముద్రం మధ్య భాగంలో. అప్పుడు ఆ యొక్క మధుకైటభులను తన తొడలపైన వేసి ఆ ఇద్దరిని చంపివేశాడు శ్రీ మహావిష్ణువు. మరి దేవి భాగవతంలో పురాణాల ప్రకారం ఇప్పుడు ఉన్నటువంటి భూమి కూడా అదే ప్రదేశం అని చెబుతూ ఉంటారు. ఇది భక్తుల యొక్క నమ్మకం, విశ్వాసం.